పెద్ద బ్రేకింగ్ న్యూస్ ఏమంటే pawan kalyan గారు అర్జెంటుగా పిఠాపురం నుంచి పోటీ చేయడానికి నిర్ణయించుకున్నారు. త్వరలో పిఠాపురం నుంచి పోటీ చేయనున్నట్టు ప్రకటన రాబోతుంది. అలాగే భీమవరం వచ్చి పాత తెలుగుదేశం ఎమ్మెల్యేని చేర్చుకుని ఆయనకి టికెట్ ఇవ్వబోతున్నారు. సో ఆయన పేరు రామాంజనేయులు అని అందరికీ తెలుసు మనకి. సో ఆయనకు కూడా జనసేన నుంచి టికెట్ ఇవ్వబోతున్నారు. తెలుగుదేశం అభ్యర్థులే జనసేనలోకి వస్తారు, వాళ్ళకే టికెట్లు ఇస్తారని చెప్పి అనేక రోజుల నుంచి జరుగుతున్న ప్రచారం ఖచ్చితంగా నిజం కాబోతుంది. అయితే ఈసారి పిఠాపురంలో గెలుస్తారా ఓడిపోతారా అనేది ఖచ్చితంగా వేచి చూడాలి. పిఠాపురంలో ఖచ్చితంగా pawan kalyan రాబోతున్నాడని చెప్పి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి దొరబాబుని మార్చి వంగా గీత గారిని పెట్టారు. వంగా గీత గారికి స్థానికంగా మంచి హోల్డ్ ఉంది. సో ఈసారి ఖచ్చితంగా పిఠాపురం అనేది టాక్ ఆఫ్ the స్టేట్గా మారబోతుంది. పవన్ కళ్యాణ్ని ఖచ్చితంగా ఓడించడానికి చంద్రబాబు ఏం చేస్తాడనేది చూడటమే కాకుండా అక్కడ కీలకంగా ఉన్నటువంటి వర్మ ఎవరైతే ఉన్నారో 2014 నాటి శాసనసభ్యుడు, ఆయన కూడా ఎటు ఉంటారా అనేది వేచి చూడాలి. Thank you.
ఈ వీడియో కనుక